అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో 3 పథకాలకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందండి. అవేంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మాకు ఈ వీడియో కష్టానికి మీరు గుర్తింపు ఇచ్చినట్టు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి, మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న టీడీపీ కార్యవర్గంతో అయితే మాట్లాడడం జరిగింది. సో మీడియా ముఖంగానేమో నా దగ్గర డబ్బులు లేవు, పథకాలని మన యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచి సంపద సృష్టించి అప్పుడు ఇస్తానంటే చాలామంది ఇవన్నీ తెలియదా నీకు, ముందే ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయని కూడా నువ్వు ఎందుకు ప్రామిస్ చేసి మేనిఫెస్టో ఎందుకు పెట్టి ఇవన్నీ తెలియదు అంటుందో ఎవరైతే టీడీపీ కార్యవర్గం ఉంటారో వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు అలా చెప్పారు, చాలా వ్యతిరేకత వస్తుంది, మనకి ఇంకా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అంటే వెంటనే వారు 3 పథకాలు ప్రకటించడం అయితే జరిగింది. అందులో మొట్టమొదటి వచ్చేసి తల్లికి వందనం, రెండవది వచ్చేసి మహిళలకి ఏదైతే ఉందో ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఎవరైతే మత్స్యకారులు ఉంటారో అంటే ఎవరైతే చేపలు పట్టుకోవడానికి వెళ్తూ ఉంటారో మత్స్యకారులు వారికి వేట లేని సమయంలో 20,000, ఈ 3 పథకాలను అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం అనేది జూన్లోపే వేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ మార్చిలోను ఏప్రిల్లోను ఉగాది ఉంటుంది, ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభించడం జరుగుతుంది. అలాగే వేట నిషేధ సమయంలో అంటే వేటకి వెళ్ళని సమయంలో మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారికి 20,000 రూపాయల సహాయం అయితే చేయడం అయితే జరిగింది. జగన్ గారు ఉన్నప్పుడు 10,000 ఇచ్చేవారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 20,000 ఇవ్వడం జరుగుతుంది. డీజిల్ అలవెన్స్తో కలిపి 20,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఈ మూడింటికి కూడా మనకి డేట్లు అయితే ప్రకటించారు. ఈ మత్స్యకార భరోసాకి అయితే డేట్ అయితే ప్రకటించలేదు, కానీ ఏదైతే ఈ యొక్క తల్లికి వందనం ఉందో, ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఉందో వీటికి డేట్లు ఫిక్స్ చేయడం జరిగింది. ఎంత కష్టమైనా డబ్బులు లేకపోయినా డబ్బులు అరువు అప్పు తీసుకుని అయినా సరే ప్రభుత్వం ఈ పథకాలను అయితే అమలు అయితే చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ పథకాలు వస్తాయి కనుక మీరు ఏవైతే పత్రాలు మీ దగ్గర ఉన్నాయో అవన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. అటెండెన్స్ కూడా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. మనకి త్వరలోనే దీని గురించి జీవోలు విడుదలవుతాయి, ఏ రోజున అప్లై చేసుకోవాలి, ఏ దరఖాస్తులు పెట్టుకోవాలి, ఏ జిరాక్స్లు పెట్టుకోవాలి అనేవన్నీ కూడా మొత్తం డీటెయిల్స్ వస్తే వీడియో అయితే నేను చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.